ద లాడ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబిల్ ఎషయా అరవయవ అధ్యాయము నీకు వెలుగు వచ్చియున్నది లెమ్ము తేజరెలుము ఎహోవా మహిమ నీ మీద ఉదయించెను చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది కటిక చీకటి జనములను కమ్ముచున్నది ఎహోవా నీ మీద ఉదయించుచున్నాడు ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది జనములు నీ వెలుగునకు వచ్చెదరు రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు కన్నులెత్తి చుట్టూ చూడుము వీరందరూ కూడుకొని నీ ఒద్దకు వచ్చుచున్నారు నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు నీవు చూచి ప్రకాశింతువు నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును సముద్ర వ్యాపారము నీవైపు త్రిప్పబడును జనముల ఐశ్వర్యము నీ ఒద్దకు వచ్చును ఒంటెల సమూహము మిథ్యాను ఏఈ ఫాల లేత వంటెలను నీ దేశము మీద వ్యాపించును వారందరూ షేబ నుండి వచ్చెదరు బంగారమును ధూప ద్రవ్యమును తీసుకొని వచ్చెదరు ఎహోవా స్తోత్రములను ప్రకటించెదరు నీ కొరకు కేదారు గొర్రె మందలన్నీయు కూడుకొనును నెబాయోతు పొట్టేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగములగును అవి నా బలిపీఠము మీద అంగీకారములగును నా శృంగార మందిరమును నేను శృంగారించదను మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గూళ్లకు ఎగసివచ్చు వీరెవరు నీ దేవుడైన ఎహోవా నామమును బట్టి ఆయన నిన్ను శృంగారించినందున ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని నామమును బట్టి దూరము నుండి నీ కుమారులను తమ వెండి బంగారములను తీసుకొని వచ్చుటకు ద్వీపములు నా కొరకు కనిపెట్టుకొనుచున్నవి తర్షిషు ఓడలు మొదట వచ్చుచున్నవి అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టితిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను నీ యొద్ధకు జనముల భాగ్యము తేబడునట్లు వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రిం బగళ్ళు వేయబడక నిత్యము తెరవబడియుండును నిన్ను సేవింపనులని జనమైనను రాజ్యమైనను నిలువదు అట్టి జనములు నిర్మూలము చేయబడును నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను సరళ వృక్షములను గొంజి చెట్లును నీ యొద్ధకు తేబడును నేను నా పాదస్థలమును మహిమపరచెదను నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు ఎహోవా పట్టణమనియు ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు నీవు విసర్జింపబడుటను బట్టియు ద్వేషింపబడుటను బట్టి ఎవడునూ నీ మార్గమున లేదు నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను ఎహోవానగు నేను నీ రక్షకుడననియు బహు పరాక్రమము గల యాకోబు దేవుడనగు నీ విమోచకుడననియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను ఇనుమునకు ప్రతిగా వెండిని కర్రకు ప్రతిగా ఇత్తడిని రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను సమాధానమును నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు నీ సరిహద్దులలో పాడు అను మాటగాని నాశనము అను మాటగాని వినబడదు రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు ఎహోవాయే నీకు నిత్యమైన వెలుగవును నీ దేవుడు నీకు భూషణముగా ఉండును నీ సూర్యుడికను అస్తమింపడు నీ చంద్రుడు క్షీణింపడు ఎహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును నీ జనులందరూ నీతిమంతులైయుందురు నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును ఎన్నిక లేనివాడు బలమైన జనమగును ఎహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును మెయిన్ మే గాడ్ బ్లెస్ యూ